ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the lord. ప్రియులారా, మీరందరూ ప్రభువుని బట్టి సంతోషిస్తున్నారని, ఆయన వాక్యాన్ని ధ్యానించడంలో ఆనందిస్తున్నారని, ప్రార్థన చేయటంలో పట్టుదలగా ఉంటున్నారని, పట్టుదలతో ఉంటున్నారని ప్రభువుని గనపరుస్తుంటున్నాం. మనము శారీరకంగా చాలా దూరంలో ఉండొచ్చు, కానీ ఆత్మలో మనము దగ్గరగా ఉంటూ ఒక ఆత్మ లెక్కలోనే ఉంటున్నాం. అందుని బట్టి నేను ప్రభుని గనపరుస్తుంటున్నాను. మీరందరూ దేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క మెల్లని స్వరం వింటున్నారని, మీరు ప్రభుతో సహవాసం కలిగి ఉంటున్నారని, మీరు ప్రభువుకి అంటుకట్టబడి ఉంటున్నారని నేను ప్రభువును గనపరుస్తుంటున్నాను. ఈ సమయంలో లేఖన భాగాల నుంచి కొన్ని మాటలు మనం ధ్యానించడానికి ముందు చిన్న ప్రార్థన చేసుకొని ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, మేము మీ సన్నిధికి వచ్చి ఉన్నాం. మీరు మాతో మాట్లాడండి. మా కొరకై ఎటువంటి ఆహారము, ఆత్మీయ ఆహారము సిద్ధపరచున్నారో ఆ వాక్యంతో మమ్మల్ని మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి, సంధించండి, ప్రోత్సహించండి, బుద్ధి చెప్పండి. నాయన, వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని, ఆ ప్రకారం నడుచుకొని ఆశను మాకు అనుగ్రహించాలని కోరుకుంటున్నాం. ఎవరైతే వేరు వేరు స్థలాల నుంచి వింటున్నారో, ఎవరైతే ఈ యొక్క రేడియో మాధ్యమం ద్వారా వింటున్నారో వారందరూ కూడా మీ ద్వారా కదిలింబడిన వారై, మీ ద్వారా ధైర్యపరచబడిన వారై, మీ ద్వారా ప్రోత్సహించబడిన వారై, మీకు అందుబాటులో ఉండుటకు, మీతో కట్టు మీలో నిలిచి ఉండుటకు, మీకుతో అంటుకట్టబడి ఉండుటకు సహాయపడాలని యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో మనము ఇంకేమి ఆలస్యం చేయకుండా వాక్య భాగంలోకి వెళ్దాం. హెబ్రీయులు రాసిన పత్రిక పదవ అధ్యాయం నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం. పదవ వచనం నుంచి స్టార్ట్ చేద్దాం. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడు చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. తొమ్మిదవ వచనం కూడా చూద్దాం. ఆయన నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రం చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దాన్ని కొట్టివేయుచున్నాడు. పదకొండవ వచనం.
మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికి తీసివేయలేని ఆ బలులనే మాటిమాటికి అర్పించు ఉండును. పన్నెండు. ఆయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి. పదమూడు. అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆయన ఆసీనుడైను. పద్నాలుగు వచనం. ఒక్క అర్పణ చేత ఆయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ప్రియులారా, ఈ సమయంలో మనము ఒక్క అర్పణ అనే దాని గురించి మాట్లాడదాం. మనందరికీ తెలిసినటువంటి విషయం, యేసు ప్రభువారు ఈ లోకానికి మనుష్య రూపంలో వచ్చాడు. ఆయన ఒక పేద కుటుంబంలో జన్మించాడు. ఎందుకు పేద కుటుంబంలో జన్మించాడు అంటే, ధనిక కుటుంబంలో జన్మిస్తే వారు తమ కుమారుణ్ణి సామాన్య ప్రజలకి అందుబాటులోకి తీసుకురావటానికి, లేకుంటే అందుబాటులో ఉండటానికి ఇష్టపడరు. వారు ఆ అంతఃపురంలోను, ఆ గొప్ప గొప్ప ఈ ఇళ్ళలోనూ వారిని ఉంచుతారు. ఆ ప్యాలెస్లో ఉంచి వారిని, ఆ కుమారుని పెంచుకుంటారు. అయితే ప్రభువారు అటువంటి గృహంలో పుట్టలేదు, అటువంటి వంశంలో, అంటే అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి కుటుంబంలో పుట్టలేదు. కానీ ఆయన ఒక పేద కుటుంబంలో జన్మించాడు. పేద కుటుంబంలో జన్మించిన వాడు అందరికి కూడా అందుబాటులో ఉంటాడు. ధని కుటుంబంలో జన్మించిన వాడు అంద అందరు అందరికీ అందుబాటులో ఉండడు. సో యేసు ప్రభు వారు పేద కుటుంబంలో జన్మించి అక్కడ ఆయన మనలాగే అన్నీ అనుభవించాడు. అంటే ఒక మనిషికి ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, ఆ పరిస్థితులు గుండా వెళ్ళి వాటన్నింటినీ పాపాన్ని జయించిన వ్యక్తిగా మనం చూస్తాం. పాపం లేనివాడిగా మనం చూస్తాం. మనం పాపంలో పడి కొట్టుమిట్టాడుతుంటే ఆయన పాపము లేని వ్యక్తిగా, పాపం చేయని వ్యక్తిగా మనము ప్రభువును చూడవచ్చు. ఆయన శరీరధారిగా లోకానికి వచ్చాడు. వచ్చి తను సేవ చేస్తున్నాడు అనే ఆయన ఆకలిగొన్నాడు, కన్నీరు గార్చాడు, బాధపడ్డాడు. ఇట్లాగా మనకున్న ఫీలింగ్స్ అన్నీ ఆయనకున్నాయి. ఎందుకంటే ఆయన మనిషి రూపంలో ఉన్నాడు కాబట్టి ఫీలింగ్స్ ఉంటాయి. అదేవిధంగా సో ఇక్కడ ఆయన ఇక్కడికి వచ్చి చేసిన విషయం ఏంటంటే, తన్ను తాను అప్పగించుకున్నాడు.
ఆ సిలువుకి తను తను అప్పగించుకున్నాడు. ఆ సిలువ మరణం ద్వారా మనకు ఉపయోగం ఏంటి అంటే, పాత నిబంధనలు చూస్తే మనిషి పాపం చేసినప్పుడు వచ్చే ప్రతిసారి కూడా వారు గొర్రెలను, మేకలను, పొట్టేలను, ఎద్దులను అట్లాగా వారు అర్పించేవాళ్ళు వాళ్ళ పాపం నిమిత్తమై. నేను ఫలాని పాపం చేశాను కాబట్టి దీని నుంచి నేను విడుదల పొందాలి, నా మనస్సాక్షి నన్ను గద్దిస్తూ ఉంది నువ్వు ఇటు చేసావని, కాబట్టి నేను ప్రాయశ్చిత్తం కావాలి అని అంటే నేను ఏదన్నా బలి అర్పించాలి, అంటే రక్తం చిందించాలి అని వారి తృప్తి కొరకు వారు ఏదో ఒక పశువును బలిచ్చేసి పోయిందిలే పాపం అన్న ఆలోచనతో ఉండేవారు. ఆ విధంగా చేయడం ద్వారా ఆ పాపం కప్పివేయబడుతుంది కానీ, ఆ మరక అనేది, పాపం అనే మరక అనేది కప్పివేయబడుతుంది కానీ కడగబడదన్న విషయం వారికి తెలియదు. అయితే ఈ విధంగా ప్రతి మనిషి ఈ విధంగా చేస్తుంటున్నప్పుడు ఎన్నో జంతువులు చనిపోతున్నాయి, ఎంతో నష్టం జరిగిపోతూ ఉంది. కానీ దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందంటే ఉపయోగం లేదు. ఆ పాపం ఏమైనా కడిగివేయబడుతుందంటే కడిగివేయబడటం లేదు, కప్పివేయబడుతుంది. ఇప్పుడు యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఒక ఉద్దేశంతో వచ్చాడు, చనిపోవటానికి వచ్చాడు. సో ఆయన వచ్చి ఈ యొక్క పదో వచనంలో అంటున్నాడు కదా, యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పించ అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఒక్కసారి అర్పించబడటం. ఇప్పుడు జంతువులు ఒక్కొక్కటి మాటి మాటికి, అంటే ఒక జంతువే కాకుండా అనేకమైన జంతువులు మాటి మాటికి అర్పించబడతాయి. మరలా పాపం చేస్తారు, మరలా వస్తారు. అయితే యేసు ప్రభు ఒక్కసారి తన శరీరాన్ని ఆ శిలువలో ఉంచడం ద్వారా, ఆ శిలువుకి అప్పగించడం ద్వారా, ఆ శిలువలో వేలాడదీయటం ద్వారా ఏం జరుగుతుందంటే ఆ రక్తము, ఆ శిలువలో కారే రక్తము ప్రతి మనిషి యొక్క పాపాన్ని కడగటానికి ఇంకా మాటి మాటికి బలి అర్ప అర్పణ అనేది లేకుండా ఒక్కసారే ఈ మొత్తము సమస్త మానవాళి యొక్క పాపాలు కడిగివేయబడటానికి ఈ యొక్క శిలువలో కార్చిన రక్తం అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఆ రక్తం తప్ప ఇంకొక మరో రక్తం లేదు. ఇది గొర్రెలు, మేకలు, పక్షులు యొక్క రక్తం కాదు, ఇది జీవంగల దేవుని యొక్క రక్తము అని మనకు అర్థమవుతుంది. సో ఆ ఆ రక్తాన్ని ఆయన ఒకే అర్పణ ద్వారా అర్పించేశాడు. అర్పించి అది అందుబాటులో ఉంచాడు. ఎన్ని సెంచరీస్ అయినా, శతాబ్దాలు, దశాబ్దాలైనా ఆ రక్తం అందుబాటులో ఉంటుంది. అన్ని తరాలకి, ప్రపంచమంతా ఎన్నో తరాలు గతించిపోయినాయి, కొత్త తరాలు వస్తామని అందరూ కూడా అందుబాటులో ఉంటుంది ఆ రక్తం. ఆ రక్తం ఎంత శక్తివంతమైందంటే ప్రతి ఒక్క పాపాన్ని సంపూర్ణంగా కడిగి వేస్తుంది, అంత శక్తివంతమైంది. కాబట్టి ఆయన ఒక్క అర్పణ ద్వారానే ఇంత గొప్ప ఫెసిలిటీ, అంటే ఇంత గొప్ప అవకాశము లేకుండా ఇంత గొప్ప అద్భుతమైనటువంటి సదుపాయం కల్పించాడు. సదుపాయం కల్పించాడు మనం గుర్తెరగాలి. కాబట్టి మనము ప్రభుని అంగీకరించాం, ఆ రక్తంలో కడుగుబడినాం, మన పాపాలు క్షమించబడినాయి, మనం ప్రభు ప్రభు బిడ్డలుగా చేయబడినాం. చేయబడిన వ్యక్తి ప్రభుత్వ సహవాసం కలిగి ఉండాలి. ఆ విధంగా కలిగి ఉంటున్నాం. ఇంకా వాక్యం వింటున్నాం, ఎవరు ఎవరైనా కూడా ఇంకా ఆ రక్తం ద్వారా కడుగుబడలేదు అని అంటే ఇది మంచి అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే మన జీవితం ధన్యమైపోతుంది. ఈ అవకాశాన్ని తృణీకరిస్తే మరొకసారి అవకాశం రాకపోవచ్చు. కాబట్టి ఇచ్చిన అవకాశాన్ని, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. చేసుకొని మనం ప్రభువుని అడిగినట్లయితే ప్రభు మన పాపాలు క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సిద్ధ మనసు కలిగిన వాడు. ఆయన మన పాపం, ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రపరిచేవాడు. ఇక్కడ ఆయన ఒకేసారి ఒకే అర్పణ ద్వారా మాటి మాటికి ఇక్కడ పదకొండవ వచనం అంటున్నాడు, మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికి తీసివేయలేని ఆ బలుల్ని మాటి మాటికి అర్పించు ఉండును. మాటి మాటికి అర్పిస్తా ఉన్నాడంట ఏ యాజకుడు.
దేని కొరకు అర్పిస్తున్నాడు? అర్పిస్తున్నాడు పాపాలు పోవాలని. అయితే ఆ బలులు వాటికి ఉన్న పేరు ఏంటంటే పాపములను ఎన్నటి ఎన్నటికి తీసివేయలేని, పాపములను ఎన్నటిని ఎన్నటిని తీసివేయలేనటువంటి, ఎప్పటికి కూడా తీసివేయలేనటువంటి, ఎన్నటి ఎన్నటికి తీసివేయలేనటువంటి అటువంటి పాపాలను, ఎన్నటికి తీసివేయలేనటువంటి పాపాలను ప్రభు రక్తం తీసేస్తూ ఉంది. ఎన్నటిని తీసివేయలేనటువంటి ఆ బలుల్ని మాటి మాటికి ఇస్తుంటే, చూడండి అయ్యా, మీరు అవి కాదు చేయాల్సింది, అటువంటి ఆ బలులు కాదు మీరు ఇవ్వాల్సింది. ఇప్పుడు నేను ఇస్తాను చూడు ఒక బలి, నేను చేస్తున్నాను చూడు ఒక బలి, నేను ఏదో వేరే ఒక జంతువుని తీసుకొచ్చి ఇవ్వటం కాదు కానీ నన్నేనే ఇచ్చుకుంటాననేసి తను తానే బలిగా అర్పించుకున్నాడు అనమాట. యాజకులేమో వేరే తీసుకొచ్చి బలిస్తామంటే, వాళ్ళు ఏదైతే మనుషులు అక్కడ ప్రజలు తీసుకొచ్చి ఇస్తారో అవి బలిస్తూ ఉంటే, తను కానటువంటిది ఇస్తూ ఉంటే, ప్రభువారు తనకు తానే బలి ఇవ్వటం అనేది అది గొప్ప ఆశ్చర్య కార్యం. అటువంటి త్యాగం ఎవరు చేస్తారు? అది ప్రభు మా ప్రభువారు మాత్రమే అటువంటి కార్యం చేయగలిగారు. ఆ అర్పణ ద్వారా మనందరూ కూడా విడుదల విమోచన అన్నమాట. మనం దానికి ఏదేదో చేయాల్సిన అవసరం లేదు, ఏ కొండ ఎక్కాల్సిన అవసరం లే, ఏ గుట్ట ఎక్కాల్సిన అవసరం లే, అక్కడ నీ చేయాల్సిన అవసరం లే, ఇక్కడ బోళ్ళ పడాల్సిన అవసరం లే, తిరగాల్సిన అవసరం లే, అది నాకాల్సిన అవసరం లే. సో ఏదేదో చేయాల్సిన అవసరం లేదు, నీ తల్ల ఇటుకలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎన్ని ఏం చేయవసరం లేదు. ఉన్న చోటన ఉన్న పోటున ఒకటే, యేసుప్రభువా నేను పాపినయ్యా, నువ్వు నా కోసం ఈ లోకానికి వచ్చావు, చనిపోయావు, నీ రక్తం ద్వారా నాకు ఈ యొక్క గొప్ప అవకాశం కల్పించావు, నన్ను కడగండి మీ రక్తంతో అని చెప్పగలిగితే ప్రభు వారిని కడ వారి యొక్క రక్తం కడగటానికి, వారి పాపాలు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. పాపాలు క్షమించటము, ఆ రక్తంతో వారిని పవిత్రులుగా చేయటము, ఆ విధంగా చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడన్న విషయాన్ని మనం గమనించాలి. సో వారు అర్పించే బలులు, మాటి మాటికి అర్పించే బలులు పాపాన్ని పోగొట్టలేనివి. ఒకేసారి అర్పించబడినటువంటి పరిశుద్ధమైనటువంటి ఆ ప్రభువారి యొక్క బలి చాలా గొప్పది. అది పాపాలని అన్నటి కూడా జ్ఞాపం చేసుకోకుండా చేసేదన్నమాట. ఈ విషయాన్ని మనము గమనించాలి. ఇది కొంతకాలం ఉండే బలి కాదు, కొంతకాలం ఉండే కాదు. పన్నెండవ వచనంలో అంటాడు, ఈయనైతే పాపం నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి ఇది కొంత సమయం ఉండే బలిగా బలి కాదు, ఇది సదాకాలం నిలుచు, సదాకాలం నిలిచే బలి. అంతకుముందు అనేకమైన బలులు ఉండేవి, అది కొద్ది కొద్ది టైం వరకే. మళ్ళీ తర్వాత పాపం చేయడంతోనే ఇంకోటి పట్టుకొస్తాడు. ఇదైతే సదాకాలము, నో టైం పీరియడ్, ఆ కాలం పరిమితులు అనేది ఏం లేదు. సదాకాలం ఉండే ఆ ఒక బలి, ఆ ఒక్క బలి ప్రభువారు అప్పగించారు. ఒకసారి ఆలోచించండి, ఆయన చనిపోయినటువంటి శరీరం తీసుకొచ్చి సిలువ మీద వేయలేదు. ఆయన సజీవుడుగా ఉన్నాడు. ఆయనను అన్యాయంగా తీర్పు తీర్చేసి ఆ సిలువ ఆయన మీద పెట్టి ఆ కల్వరి కొండకు, ఆ గొల్గొతా కొండకు ఆయన మోసుకుని వెళ్ళటానికై వారు చేసినటువంటి తొందర, వారు ఆయన్ని కొట్టిన విధానం, ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఎంత వేదన, ఎంత బాధ. ఎవ్వరు కూడా మనుషులుగా పుట్టినవారు అంత వేదనలు గుండా వెళ్ళి ఉంటారని మనం చెప్పలేం. ఎవరు కూడా లేరు. అటువంటి వేదన అనుభవించి అటువంటి పరిస్థితులు గుండెలే ఏదో ఆయన తప్పు చేశాడు కాబట్టి శిక్ష పడింది కాదు. అసలు ఆయన ఏం తప్పు చేయలేదు. ఆ పిలాతే అన్నాడు, ఈయనలో నాకు ఏ తప్పు అగుపించట్లేదు, ఏ దోషం అగుపించట్లేదు, కాబట్టి ఈయన నిరపరాధి అని ఆయన చెప్పగలిగాడు. అటువంటి ఆయన్ను అంత ఘోరంగా, అది అది హైయెస్ట్ అన్నమాట, అంతగా టార్చర్ చేస్తే, అంతగా కష్టపెడితే, అంతగా శ్రమ శ్రమ పెడితే అవన్నీ భరించాడు మౌనంగా. భరించి ఆ సిలువను, అంత బరువైనటువంటి సిలువను మోసుకుంటూ ఆయన కొండ ఎక్కటం అంటే, ఇది సమతల భూభాగం మీద నడవటం అంటే ఈవెన్ గ్రౌండ్ మీద నడవటం అనేది కష్టంగా ఉంటుంది, అంత బరువు. ఎవరైనా ఒకరు మోసారంటే కొద్ది దూరం మోయగలుగుతారు, కానీ ఇది ఒక ఎత్తు ప్రాంతానికి తీసుకెళ్ళటము, మళ్ళీ కొండ ప్రాంతానికి తీసుకెళ్ళటం అంటే ఎంత శక్తి కావాలి, ఎంత సహనం ఉండాలి. అవన్నీ భరించాడు ఆయన.
ఆయన స్థలంలో మనం ఉంటే అసలు ఎన్ని మాటలు అంటాము, ఎన్ని రకాలుగా ఎన్ని ప్రయత్నాలు చేయాలని చేస్తాం, తప్పించుకోవడానికి, ఎదుటి వాళ్ళని గాయపరచడానికి అన్నీ చేస్తాం. కానీ ఆయన గాయపరచబడినాడే కానీ ఎవరిని గాయం చేయలే. ఆయన దెబ్బలు తిన్నాడే కానీ ఎవరిని ఎవరికి మీద కూడా ఆయన చేయి ఎత్తి కొట్టలే. అంటే ఆయన ఎవరిని ఎవరు ఎవరిని కూడా ఆయన గాయపరచలే. ఆయన ఎవరిని కూడా అంత శ్రమపరచలే. ఆయన అంతగా మన కోసం అనుభవించేశాడు. ఇది ఇవన్నీ దేనికోసం భరించాడంటే ఆ ఒక్క బలి అర్పించడానికి, ఆ సదాకాలం ఉండే ఒక్క బలి అర్పించడానికి. దేని కొరకంటే ఒక్క అర్పణ ద్వారా అందరికి కూడా విడుదల ఇవ్వటానికి, అందరికీ విడుదల ఇవ్వటానికై ఆయన ఆ విధంగా చేస్తూ వచ్చాడు అనేది గమనించాలి. మనం కూడా నిత్య జీవితంలో ఏదన్నా ఒక మంచి చేయాలనుకుంటున్నప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఎదుర్కొని మనం చేస్తే అది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. చిన్న చిన్నవి చేస్తేనే ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొని నిలబడితే. అటువంటిది ఇంకా పెద్ద ఇబ్బందులు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొని నిలబడగలిగితే దాని ద్వారా ఇంకా గొప్ప మేలు ఉంటుంది. ఇప్పుడు యేసుప్రభు వారు ఎదుర్కొన్నది ఆ పరిస్థితులన్నీ కూడా దానికి మించి ఇంకోటి లేదు. అంతగా శ్రమ అనుభవించాడు కాబట్టి అంత గొప్ప కార్యం చేయగలిగాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, ఇంకా ప్రభువుని ఎరుగునటువంటి పరిస్థితిలో ఉంటే, ఇంకా ప్రభువుకి దూరంగా ఉంటే, ఇంకా ప్రభువుకి నీ హృదయంలో చోటు లేకుండా ఉంటే ఇదే మంచి అవకాశం. బహుశా బహుశా ఈ అవకాశం మరొకసారి రాకపోవచ్చేమో. ఈ ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకుంటే నీ జీవిత ధన్యం. సరే, ఏదో జరిగిపోయింది జరిగిపోయింది గతం అంతా. ఇప్పుడు ఆయన నీ జీవితాన్ని చాలా ఫలవంతంగా చేస్తాడు ముందున్న జీవితం. ఇప్పుడు కానీ నువ్వు ప్రభుని నీ హృదయంలోకి రమ్మని ఆహ్వానించినట్లయితే, పిలిస్తే ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వు ఊహించిన కూడా ఊహించలేవు. అయ్యో ఇట్లా ఉంటుంది అనుకోలేదు నేను, ఎంత జరిగిద్ది అనుకోలేదే. ఇంకా ఏడుస్తావు, నేను గత జీవితం అంతా ఎందుకు నేను ఇంత వ్యర్థం చేసుకున్నాను అని ఏడుస్తావు, బాధపడతావు. కాబట్టి అటువంటి గొప్ప అవకాశాన్ని దేవుడు మన ముందు ఉంచాడు. దాన్ని సక్రమంగా ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. ప్రభువుని అంగీకరించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. సో కాబట్టి ప్రియులారా, మనము అంగీకరిద్దాం, అనేక మందికి ప్రభు గురించి తెలియజేద్దాం. ఇంత సంతోషకరమైనటువంటి వర్తమానం మనం తెలుసుకున్న తర్వాత వేరే వారికి చెప్పకుండా ఉంటే బాగుంటుందా? నీ సంతోషాన్ని వేరే వాళ్ళకి పంచాలిగా. నీ సంతోష రహస్యాన్ని నీ సంతోష రహస్యాన్ని వేరే వాళ్ళకి పంచాలి కదా, దానివల్ల ఉపయోగం కదా. సో కాబట్టి మనము విసుగు చెందకుండా మనము ఆ విధంగా ప్రకటిద్దాం. ఈ పదిహేడవ వచనంలో, పదవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఏమంటున్నాడంటే, వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటినీ జ్ఞాపకం చేసుకొనను అని ప్రభువు సెలవిచ్చున్నాడు, చెప్తున్నాడు చెప్తున్నాడంట. ఏం చెప్తా ఉన్నాడు? వారి పాపాలంటే ఎవరైతే ప్రభు దగ్గర పాపాలు ఒప్పుకుంటారో వాళ్ళు పాపం చేయటంలో మాస్టర్స్ అయి ఉండొచ్చు. మాస్టర్స్ ఇన్ సిన్నింగ్, వాళ్ళు పాపాలు చేయటంలో వాళ్ళు ఎంఎస్ అనుకో బహుశా, అంటే masters in sinning, doctors in sinning. వాళ్ళు పాపం చేయటంలో డాక్టరేట్ చేసి ఉండొచ్చు. ఎటువంటి వ్యక్తులైనా కూడా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వారి పాపాలని క్షమిస్తాడు. అంటున్నాడు, వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటిని జ్ఞాపకం చేసుకోడు అంటున్నాడు. ఎవరు ఎవరి పాపాలంటే ఎవరైతే ఒప్పుకుంటారో, ఒప్పుకోవటమే కాదు విడిచిపెట్టాలి. అట్లా ఉన్న వారికి దేవుడు ఎన్నడూ కూడా జ్ఞాపకం చేసుకుని అంటా ఉన్నాడు. పద్దెనిమిది వచనం అంటున్నాడు, వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహారార్థ బలి ఇకను ఎన్నడను ఉండదు. ఒకసారి పాపాలు క్షమించబడినాయి అనుకో, ఇంకప్పుడు మళ్ళా దానికి పాప పరిహారార్థ బలి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఒక బలి ద్వారానే అదే పాప పరిహారార్థ బలి, నీ పాపాలు క్షమించబడినాయి, మరలా ఇంకొకసారి ఇంకో గొర్రెన మేకను తీసుకొని వెళ్ళి మళ్ళీ నా పాప పరిహారార్థ బలి ఇవ్వాలి అనే మాట రాదు కదా. ఆ పని చేయటానికి చే చేయాలన్న అవసరం లేదు అక్కడ. ఎందుకంటే ఆల్రెడీ ఒకే అర్పణ ద్వారా, ఒకే బలి ద్వారా ప్రభు గొప్ప కార్యం చేశాడు. ఆ పాపాలు క్షమించేశాడు. ఎన్నడూ జ్ఞాపకం చేసుకుని అంటున్నాడు. అవి ఉండవు ఇంకెన్నడూ కూడా, కప్పివేయబడలేదు, అవి అవి కడిగివేయబడినాయి. అయితే ఇంకప్పుడు మరొకసారి నాకు పాప పరిహారార్థ బలిగా ఇంకోటి ఇవ్వాల అనే అనే మాటే అవసరం లేదు. కాబట్టి ఆ విధంగా దేవుడు పర్మనెంట్ సొల్యూషన్ అంటే శాశ్వతమైనటువంటి పరిష్కారం అనేది దేవుడు అక్కడ మానవాళికి కలిగించాడు. ఎవరైతే ఆ యొక్క సదుపాయాన్ని సద్వినియోగం చేసుకుంటారో వారు ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత, ఈ లోకంలోనూ ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత పరలోకంలోనూ ప్రభుతోనే ఉంటారు వారు. ఒకవేళ ఆ ఒకవేళ నాకు అది అవసరం లేదు, ఇట్లా నేను ఉండలేను, ఈ విధంగా నాకు ఈయన వద్దనంటే, సో అప్పుడు నువ్వు నరకంలో ఉండాల్సి వస్తుంది, పరలోకంలో కాదు, నరకంలో ఉండాల్సి వస్తుంది. ఆ రెండు కూడా యుగ యుగాలు ఉండేవే. పరలోకం యుగ యుగాలు ఉండేదే, నరకం కూడా యుగ యుగాలు ఉండేదే. ఇక్కడ కొద్ది క్షణం కొద్ది దినాలు జీవించే జీవితం ఒక సరైనటువంటి మార్గంలో ఉండటం ద్వారా, ప్రభు చూపించిన మార్గంలో ఉండటం ద్వారా, ప్రభుని అంగీకరించడం ద్వారా యుగ యుగాల పరలోకంలో ఉండొచ్చు. లేకుంటే యుగ యుగాలు నరకంలో ఉండొచ్చు. ఈ రెంట్లో ఒకటే ఉండాలి. ఆ రెండింటికి మధ్యలో ఉంటానంటే అది జరిగే పని కాదు. నరకంలో ఉండడం, పరలోకంలో ఉండడం, మధ్యలో ఉంటానంటే అది జరిగే పనే కాదు. కాబట్టి అటు పరలోకం కానీ నరకం కానీ ఏదో ఒకటి మనం ఇక్కడే నిర్ణయించుకోవాలి. అక్కడికి పోయిన తర్వాత నేను నిర్ణయించుకుంటాను అంటే జరిగే పనిది కాదు. నేను మంచి జంపర్ని, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు భలే జంప్ చేస్తాను, మళ్ళీ మార్చేస్తాను అని అనుకుంటా ఉన్నావు అనుకో, మోసపోయినట్టే. నువ్వు ఉండవచ్చు అట్లాగా జంపర్ అని, నువ్వు అట్లాంటి పనులు ఇక్కడ చేయొచ్చు, కానీ అక్కడ అవన్నీ ఉండదు. నీ యొక్క డెస్టినేషన్ అనేది, నీ యొక్క గమ్యం అనేది ఇక్కడే నిర్ణయించుకోవాలి. నువ్వు ఇక్కడ జీవించే జీవితం దాని మీద ఆధారపడుతుంది నీ భవిష్యత్తు. కాబట్టి ఈ సమయాన్ని ప్రభు మహిమార్థమై ఆయన కొరకై జీవించుటకు అప్పగించుకుందాం. ఆయన కొరకు ఫలించుట్లో ప్రధానమైన పాత్ర పోషిద్దాం. ప్రభు సంతోషిస్తాడు. ఇక్కడ పంతొమ్మిది వచనంలో ఏమంటున్నాడు, సోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు అయిన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడిన దినమునైన దినము ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గను గనుకను దేవుని కం దేవుని ఇంటి పైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు గనుకను. సో ఇక్కడ చా ఇంకా చాలా వచనాలు ఉన్నాయి, అన్ని అన్నింటి అన్నిటికి పోవట్లేదు. కానీ మనం ఇక్కడ గ్రహించాల్సిందంటే ఆయన రక్తం వలన మనం పరిశుద్ధ స్థలం నందు ప్రవేశిస్తాం. ఆయన రక్తం పట్టుకుని, అయ్యా ఈ రక్తమే కదా మమ్మల్ని ఇట్లాగ విమోచించింది అనేది ఆ రక్తాన్ని పట్టుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. దే కృపగల దేవ, నమ్మకమైన తండ్రి, మీ లేఖన భాగాలను బట్టి వందనాలు. ఇంతవరకు మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. కొన్ని తలంపులు మేము తెలుసుకోవడానికై కలిగి ఉండటానికి ఇష్టపడినారు. మీరు ఇచ్చినటువంటి తలంపులను బట్టి వందనాలు. మేము మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడంలో సహాయపడండి. మీ చిత్తం అయితే మరొకసారి మేము కలుసుకుంటూ సహాయపడండి. యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ యొక్క హెబ్రోన్ ఆస్ట్రేలియా పరిచయం.